ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప స్వామి శరణం. స్వాములు, నేను అయ్యప్ప మాల ధరించి ఇప్పటికి పంతొమ్మిది రోజులు అవుతున్నది. అయ్యప్ప మాల కానీ, శివమాల కానీ, తిరుపతమ్మ మాల కానీ, అంజన్న మాల కానీ ఏ దీక్ష తీసుకున్నా సరే కనీసం మూడు రోజులైనా కానీ ఏదో ఒక గుడిలో నిద్ర చేయాలని అంటారు. అందుకోసమనే మేము ఈ రోజు మట్టపల్లిలో నిద్ర చేయటానికని వెళ్తున్నాము. నాతో పాటు మా మాత స్వామి మరియు మా పిల్లలు అందరము కూడా కలిసి బయలుదేరాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, మా విలేజ్ నుంచి దాటుతున్నాము. నైట్ టైం అయ్యేసరికి video ఏం తీయటం లేదు, డైరెక్ట్ గా మట్టపల్లి నుంచి స్టార్ట్ చేస్తాను video. మన video చూస్తున్న స్వాములు ఎవరైనా సరే కంపల్సరీగా ఒక లైక్ కొట్టండి. అదే విధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా విలేజ్ నుంచి మట్టపల్లి వచ్చేసరికి పదమూడు కిలోమీటర్లు. మేము ఇక్కడికి వచ్చేసరికి జనాలు ఉండరేమో అనుకున్నాము. శుక్రవారం కాబట్టి ఫుల్గా ఉన్నారు జనాలు. బైకులు చూస్తున్నారు కదా, గుడి దగ్గరికి బైకులు మాత్రమే రాణిస్తారు. కొంచెం దూరంలో కార్లైనా ఆటోలైనా బస్సులైనా కూడా అంత దూరంలోనే ఆపుతారు. ఈ మట్టపల్లి వచ్చేసరికి లక్ష్మీ నరసింహ స్వామి అండి. ఇక్కడ నరసింహస్వామి స్వయంగా వెలిశారు. ఈ గుడికి ఎంతో పురాతన చరిత్ర ఉంది. కాకపోతే నాకు తెలిసిన వరకు అయితే రాజుల కాలం నాటిది. తంగెడ రాజుకి ఒక రోజు ఈ స్వామి కలలోకి వచ్చి నేను పలానా కాడ ఉన్నా అని చెప్పారంట. ఫస్ట్ అలా వచ్చినప్పుడు రాజు ఏదో కలలే అనుకున్నాడు. కాకపోతే అదే విధంగా ఒక మూడు రోజులు వరుసమ్మటగా అతనికి కలలో కనిపించి పలానా కాడ ఉన్నాను, నన్ను బయటికి తీయవా అని అడిగారని చెప్పారు. అప్పుడు ఆ రాజు వచ్చేసరికి కృష్ణా నది దాటినాక కొండ లోతులలోకి భటుల చేత తవ్వించుకుంటూ లోపలికి వెళ్తూ ఉండగా కొంత లోపలికి గృహలోకి తవ్వినాక లక్ష్మీ నరసింహస్వామి స్వరూపము ఒక విగ్రహం పైన కనిపించినది. ఇదే విధంగా ఇంకొక గృహ కూడా సేమ్ ఆపోజిట్ సైడ్ ఎదురుగా ఉన్న కొండ వైపు మీదుగా ఉంటుందంట. అక్కడ కూడా నరసింహస్వామి స్వయంభూగానే ఒక రాతి శిల పైన వెలిశారు. అక్కడికి వెళ్ళాలంటే మాత్రం కృష్ణా నది ఎక్కువగా వచ్చినప్పుడు కొండ చుట్టూ నీళ్లు ఉంటాయని జనాలకి ఇబ్బంది అవుతుందని కాబట్టి ఇక్కడ గుడి కట్టారు. మేము అలా నడుచుకుంటూ గుడి లోపలికి వచ్చేసాము. ఎక్కడైనా లోపల ప్లేస్ ఉంటుందేమోనని చూసుకుంటూ గుడి ముందల సైడ్ మాత్రం మొత్తం స్వాములు భక్తులు అందరూ పండుకొని ఉన్నారు. లోపలికి వచ్చేసరికి ఈ విధంగా వాటర్ రావటం వలన ఇక్కడ ఎవరు భక్తులు పండుకోవటం లేదు. ఇంతకు ముందు ఇక్కడ వాటర్ ఉండేవి కావు. ఇప్పుడు పులిచింతల డ్యామ్ కట్టారు కదా, అందుకనే అక్కడ ప్రాజెక్ట్ లో అన్ని స్టోర్ చేయటం వలన మొత్తం కూడా నీళ్లు ఇలా వచ్చేసాయి లోపలికి.
బాబా
వెళ్ళలేదు ఇంకా. అలా గుడి లోపలికి వచ్చేసరికి స్వాములందరూ కూడా కూర్చొని భజన చేస్తున్నారు. ప్లేస్ ఎలాగో చూసేసరికి ఏమి ఖాళీ లేదు అనిపించేసి పైకి వెళ్తున్నాము. ఈ మెట్లు వచ్చేసరికి గుడి పక్క నుంచి పైకి ఉంటాయి. గుడి పైన పండుకోవటానికి ప్లేస్ మొత్తం చూద్దామని పైకి వెళ్ళాను. పైన కూడా మొత్తం ఫుల్ అయిపోయి ఉంది. చూస్తున్నారు కదా, శుక్రవారం పూట మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి భక్తులు ఇలా వస్తున్నారు. దానికి తోడు కార్తీక మాసం శుక్రవారం పూట మాత్రం ఎక్కువగా వస్తారు ఇక్కడికి భక్తులు. గుడి పైన కూడా మొత్తం వెతికాక ఒక సైడ్కి పండుకున్నాము. మీరు ఎవరైనా నిద్ర చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం తొందరగా వచ్చి ప్లేస్ చూసుకోండి. మా మాత పిల్లలు అందరూ కూడా పైన పడుకున్నారు. నేను మాత్రం లేచి కిందకి వచ్చాను, భజన అంతా video తీద్దామని చెప్పేసి. మన video కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ కొట్టండి స్వాములు. నేను మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి గుడి వద్దకి ఎక్కువగా వచ్చింది మాత్రం పెళ్లి కాకముందు స్వామి, ఫ్రెండ్స్తో పాటు కలిసి వచ్చేది మేము. నా మ్యారేజ్ అయిన కాంచి మాత్రం రావటం కుదరటం లేదు. ఇంక తెలిసిందే కదా పెళ్ళయ్యాక అంత ఫ్యామిలీ బాధ్యతలు ఎలా ఉంటాయో. అలా భజన చేసినాక కొంచెం సేపు లేచి అడుగు మాత్రం కంపల్సరీగా వేస్తారు. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఇంతకు ముందు అడుగు వేసేది. లక్ష్మీ నరసింహస్వామి కొంతమంది ఒంట్లోకి వస్తారు, అదే విధంగా వాకులు కూడా చెప్పించుకుంటారు ఇక్కడ స్వాములందరూ. ఏంటి స్వామి నువ్వు కూడా ఇలా అంటున్నాము, దేవుడు ఒంట్లోకి రావటం ఏంటి అని మీరే అనుకోవచ్చు. దయ్యం ఎలా ఉంటుందో దేవుడు కూడా అలానే ఉంటుంది, నమ్మకం అంతే కదా. భజన చేసే video మొత్తం video మాత్రం తీయలేదు, కొంత మాత్రం తీశాను, కొంతవరకు లైవ్ పెట్టాను. ఎవరైనా భజన video చూడాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి, లైవ్ లో ఉంటుంది, అది కంపల్సరీ వెళ్ళి చూడండి.
అలా భజన పన్నెండున్నర దాకా నేను ఉన్నాను. తర్వాత వచ్చేసాను పండుకుందామని. పొద్దున్నే నాలుగున్నరకి లేచాను. కొంతమంది స్వాములు అయితే నాలుగింటికే లేచి స్నానానికి వెళ్ళిపోయారు. కాకపోతే నేను స్నానానికి వెళ్ళేసరికి ఐదు అయింది. ఎందుకంటే మా పిల్లల స్వాములు లేవలేదు. వాళ్ళని ఐదింటికి ఆ టయానికి లేపి మేమందరం కూడా వెళ్ళి స్నానం చేశాము. చూస్తున్నారు కదా, స్వాములు మాత్రం ఫుల్ గా ఉన్నారు. మాకు వచ్చేసరికి ఐదున్నర అయింది. ఆ సమయం కల్లా అందరం రెడీ అయ్యి అలంకరణ చేసుకుని శివాలయంకి వెళ్తున్నాము. లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో వచ్చేసరికి ఐదింటి కాంచి ఆరున్నర దాకా అభిషేకాలు జరుగుతాయి. అందుకనే దర్శనానికి ఎవరిని రానివ్వరు. అందుకనే మేము ముందుగా శివాలయం గుడికి వెళ్దామని బయలుదేరాము. మేము మొట్టమొదటి రోజు అయ్యప్ప మాల వేసుకోవడానికి వచ్చినప్పుడు కూడా శివాలయం గుడిలోనే నిద్ర చేశాము. అయ్యప్ప మాల ధారణ video ఎవరైనా చూడకపోతే నా యూట్యూబ్ ఛానల్లో video ఉంది, కంపల్సరీ వెళ్ళి చూడండి. కోతులు మాత్రం ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. కొంతమంది మాతా స్వాములు అందరూ కూడా పొద్దున్నే లేచి ఎందుకు వచ్చారంటే మాత్రం ఇక్కడ దీపాలు వెలిగించటానికనే. కార్తీక మాసంలో కంపల్సరీగా శివాలయం గుళ్ళలో ఎవరైనా సరే ఇలా దీపాలు వెలిగిస్తే మంచిది. అలా లోపలికి వెళ్ళాక గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. ఈ శివాలయం పక్కనే నాగమయ్య పుట్ట ఉంటుంది. అందరూ స్వాములు శివాలయం దర్శించుకున్నాక నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ అన్ని శివాలయంలో దర్శనమైపోయి బయటికి వచ్చేసరికి ఆరున్నర అయినది.
ఇక లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్దామని బయలుదేరాము. కొబ్బరికాయ తీసుకుందామని షాపుకి వెళ్తే కొబ్బరికాయ వచ్చేసరికి అరవై రూపాయలు చెప్పారు. ఎందుకంటే ఇక్కడ పాట కొట్టు ఉంటుంది కదా, అరవై రూపాయలు ఉన్నా పర్లేదు. కాకపోతే అక్కడ షాప్ లో ఉన్న వాళ్ళు మాత్రం బాగా డిమాండ్ గా మాట్లాడుతున్నారు. ఇలా అని నేను ఒక్కనే అనటం లేదు, అక్కడ ఇద్దరు ముగ్గురు అన్నారు కాబట్టి నేను video లో చెప్తున్నాను. ఎవరైనా సరే డిమాండ్ గా చేయకండి స్వాములు, ఎందుకంటే మాత్రం కస్టమర్ లేనిది మాత్రం మీకు బిజినెస్ ఉండదు కదా, కంపల్సరీ అది గుర్తు పెట్టుకోండి. లోపలికి వెళ్ళాక క్యూ చూసేసరికి నాకు భయం వేసింది. ఎందుకంటే దగ్గర దాదాపుగా ఒక గంటన్నర దాకా పట్టేటట్టు ఉందని చెప్పేసి లడ్లు తీసుకుందామని టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాను. చూస్తే లడ్లు మొత్తం అయిపోయాయని చెప్పారు. చేసేది ఏమి లేక అటు ఇటు చూస్తుంటే మా స్వాములు కొంతమంది తెలిసిన వాళ్ళు క్యూలో అవుపడ్డారు. మేము కూడా సైలెంట్ గా వెళ్ళి వాళ్ళలో దూరిపోయి దర్శనానికి వెళ్ళిపోయాము. స్టార్టింగ్ లోనే దూరటం వలన మాత్రం దర్శనం వెంబటే అయిపోయి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకుని బయలుదేరాము ఇంటికి.
ఐషు రేవంత్.
ఈ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి గుడి వచ్చేసరికి ఏపీకి తెలంగాణకి బోర్డర్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అటువైపు వెళ్తే మాత్రం ఆంధ్రాకి వెళ్తాము. ఆ ఏరియా వచ్చేసరికి ఎక్కువగా రాయి నేల కాబట్టి ఎక్కువగా ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి. మన video కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.